మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. నేతలు నేల విడిచి సాము అంటూ వార్త వేసుకొని వచ్చింది. కొత్త పలుకులు అంటూ ఆర్కే గారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ లో తొక్కిసలాట, 15 మంది మృతి, మరో 10 మందికి గాయాలు. మృతుల్లో ముగ్గురు చిన్నారులు, పలువురి పరిస్థితి విషమం. మహాకుంభమేళా కోసం ప్రత్యేక రైళ్లు వేసిన రైల్వే శాఖ. ప్రయాణికులు పెద్ద ఎత్తున రావడంతో తొక్కిసలాట అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. అబ్బురపరిచే అద్భుత లోకం అంటూ వార్త ఇక్కడ. 3500 సంవత్సరాల కల్పవృక్షం అంటూ వార్త. రాహుల్ మాటే వేదవాక్కు, ఎవరేమనుకున్నా పట్టించుకోను, తాను చెప్పిందే చేస్తా, ఎన్ని కష్టాలొచ్చినా భరిస్తా. రాహుల్ గాంధీతో నాకు గ్యాప్ అసత్య ప్రచారం. పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి జరుగుతోంది. కులగణనపై అసెంబ్లీలో తీర్మానం చేస్తాం. 42% రిజర్వేషన్ కోసం పార్లమెంటు చట్టం తాం, దాన్ని నెరవేర్చే బాధ్యత కిషన్ రెడ్డి, సంజయ్ they. Party 42% అంటే కాదు చట్టం అన్నారు. ఇక కులగణన ఆధారంగానే సంక్షేమ పథకాలు. ప్రధాని పదవికి కించపరచలేదు. చిత్తశుద్ధి ఉంటే జనగణనలో కులగణన చేర్చాలి. మార్చ్ 31లోగా 100% రైతు భరోసా. సబితా తలసాని ఏ పార్టీలో గెలిచి మంత్రులయ్యారో కేంద్రం చట్టం తెస్తే సభాపతికి గడువు పెట్టొచ్చు. యమున ప్రక్షాళన మూసి ఎందుకు వద్దు? ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం మీద రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి గ్యాప్ ఉందని కొందరు అంటున్నారు. అది అసత్య ప్రచారము. ఆ తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకున్నందుకు గగ్గోలు చేస్తుంది కదా, మరి బీఆర్ఎస్ పార్టీ గతంలో ఉన్నప్పుడు 10 ఏళ్ల కింద ఇదే తలసానిని, సబితా ఇంద్రారెడ్డిని ఏ పార్టీ నుంచి తీసుకొని ఏ పార్టీలకు వాళ్లకు మంత్రులుగా చేశారు? అప్పుడు కాంగ్రెస్ లో గెలిచినటువంటి వాళ్ళని తీసుకొని మీరు మంత్రులు చేయలేదా అంటూ ఎడ్డిచ్చిండు. మొత్తం మీద బండి సంజయ్ కి, ఆ తర్వాత కిషన్ రెడ్డికి 42% మేము ఇవ్వడానికి బీసీలకు ఓకే ఉన్నాం, మీరున్నారా?
జనగణన చేసినప్పుడు కులగణన కూడా దాంట్లో చేర్చాలి మీరు అంటూ చెప్పడం. బండి సంజయ్ని ఆ తర్వాత కిషన్ రెడ్డిని వీళ్ళిద్దరిని మంచిగానే అరుచుకున్నాడు. మొత్తం మీద ఇక్కడ మీరు యమునా నదిని చేసుకోవచ్చు, కానీ ఇక్కడ మేము హైదరాబాద్ లో మూసీ నదిని ప్రక్షాళన ఎందుకు చేయకూడదు అంటూ బాగానే చేసిండు. మొత్తం మీద ఇక్కడ కిషన్ రెడ్డి గాని, ఆ తర్వాత బండి సంజయ్ గాని కులగణన విషయంలో గాని, ఆ తర్వాత మూసీ ప్రక్షాళన విషయంలో గాని వీళ్ళ ధోరణి ఏందో తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. రాహుల్ తో 50 నిమిషాల పాటు రేవంత్ రెడ్డి భేటీ అంటూ 13వ పేజీలోని వార్త. ఇక్కడ బీసీ రిజర్వేషన్ల పెంపు కేటగిరీల వారీగా గంపగుత్తగా 13% కాకుండా ABCD కేటగిరీలకు పెంచే ఛాన్స్. అసెంబ్లీలో చట్టం చేయడం ద్వారా అమలు, ఎవరైనా కోర్టుకు వెళితే రద్దుకు ఆస్కారం. ఇదే చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించి షెడ్యూల్ 9లో పెడితే నిలిచే అవకాశం అంటూ 12వ పేజీలోని వార్త ఇది. నేటి నుంచి మరోసారి కులగణన, ఈ నెల 28 వరకు వివరాలు ఇవ్వచ్చు. మళ్ళీ అదే కులగణనని కొంతమంది బీసీలు తక్కువ ఉన్నట్టు బీసీలు బాగా మంది తగ్గిరు అని చెప్పడంతో మళ్ళోసారి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. ఈ నెల 28 వరకు వివరాలు ఇవ్వచ్చు కులగణనలో. మరోసారి తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరుగుతుంది అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ నిమ్స్ లో పిల్లలకు ప్రత్యేక క్యాన్సర్ విభాగం 20 పడకలతో ఏర్పాటు, నిమ్స్ డైరెక్టర్ బీరప్ప అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ 3వ పేజీలోని వార్త. 18 మెట్లు ఎక్కగానే అయ్యప్ప దర్శనం, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ తొలగింపు మార్చ్ 14 నుంచి అమలు, ఇరుముడితో వస్తే నేరుగా దర్శనం అంటూ 2వ పేజీలోని వార్త. ఎన్నికలు లేవు, నిధులు లేవు, పంచాయతీలకు సర్పంచులు లేక నిలిచిన 15వ ఆర్థిక సంఘం నిధులు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో కేంద్రం నుంచి రావాల్సిన రూపాయలు 1514 కోట్లు పాలక మండళ్లు ఉంటేనే నిధులు విడుదల. మార్చి 31 లోపు ఎన్నికలయ్యే అవకాశం, ఏడాది నిధుల కోల్పోయే ప్రమాదం అంటూ 14వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద పాలక మండలి ఉంటేనే కేంద్రం నుంచి వచ్చే నిధులు ఉంటాయి. అంటే సర్పంచులు ఉంటేనే ఆ నిధులు వస్తాయి, లేకపోతే ఆ నిధులు ఊష్ పటాష్ అంటూ K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.